మెడికల్ కళాశాలల అంశంపై ఈ నెల పన్నెండవ తేదీన వైసీపీ mangalagiriలో భారీ నిరసన ర్యాలీకి ప్లాన్ చేస్తోంది. ఓ రిపోర్ట్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పన్నెండవ తేదీన mangalagiri నియోజకవర్గంలో తలపెట్టిన నిరసన ర్యాలీ కలిసి వచ్చే అన్ని పార్టీలను కలుపుకొని పోదామని, అందరి భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ ఎంహెచ్, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు పిలుపునిచ్చారు. ఆదివారం ఈ మేరకు mangalagiri ఆత్మకూరు జాతీయ రహదారి వద్ద ఉన్న నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో ర్యాలీ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ హనుమంతరావు, ఇన్ఛార్జ్ వేమారెడ్డి మాట్లాడుతూ సర్కారు తీరుకు నిరసనగా చేపట్టనున్న ర్యాలీలో పార్టీ కార్యకర్తలు, నాయకులు, విద్యార్థులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తాడేపల్లి పట్టణ అధ్యక్షులు బి వేణుగోపాలస్వామిరెడ్డి, mangalagiri పట్టణ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, mangalagiri మండల అధ్యక్షులు నాలి వెంకటకృష్ణ, దుగ్గిరాల మండల అధ్యక్షులు తాడిబోయిన శివగోపయ్య, రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగ కార్యదర్శి ఫిరోజ్, రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగ సంయుక్త కార్యదర్శి ఈపూరి ఆదం, నియోజకవర్గ ఇంటలెక్చువల్ విభాగ అధ్యక్షులు జంగా నాగిరెడ్డి, నియోజకవర్గ బీసీ విభాగ అధ్యక్షులు తాడిబోయిన సుబ్బారావు, నియోజకవర్గ మున్సిపల్ విభాగ అధ్యక్షులు చిట్టిమల్ల సుబ్బారావు, నియోజకవర్గ డాక్టర్స్ విభాగ అధ్యక్షులు మానం బాల మురళీకృష్ణ, నియోజకవర్గ ప్రచార విభాగ అధ్యక్షులు తిరుమలశెట్టి సురేంద్ర, నియోజకవర్గ మహిళా విభాగ అధ్యక్షులు చిలువూరు ఫిలోమినా, గుంటూరు జిల్లా చేనేత అధ్యక్షులు ఊట్ల పాల శ్రీనివాసరావు, గుంటూరు జిల్లా దివ్యాంగ విభాగ అధ్యక్షులు బొక్క అగస్టిన్, జిల్లా యాక్టివిటీ కార్యదర్శి మల్లవరపు సుధారాణి, గుంటూరు జిల్లా మైనార్టీ విభాగ కార్యదర్శి సుభాని, mangalagiri పట్టణ ప్రధాన కార్యదర్శి తస్లీం బాషా, mangalagiri మండల ప్రధాన కార్యదర్శి మందా విజయబాబు, mangalagiri పట్టణ మహిళా విభాగ అధ్యక్షులు సంకే సునీత, mangalagiri పట్టణ యువజన విభాగ అధ్యక్షులు మాదాల గోపీకృష్ణ, mangalagiri పట్టణ మైనార్టీ విభాగ అధ్యక్షులు షేక్ మాలక్ బాబు, ఇంకా సుంకర రఘుపతిరావు, బోళ్ల సుబ్బారెడ్డి, తమ్మిశెట్టి గౌతమి, తుమ్మా రాంబాబు, తాడిబోయిన సురేష్, రజనీకాంత్, బియ్యపు సీను, నాగరాజు, డోకిపర్తి శ్రీనివాసరావు, మిట్టా నిర్మల తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రస్తుత ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ హాస్పిటల్ని ప్రైవేటు పరం చేసే దిశగా పయనిస్తున్న ఈ తరుణంలో ఆ విషయానికి వ్యతిరేకంగా రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మా పార్టీ కార్యకర్తలు నిరసన తెలియజేస్తూ ఒక మెమోరాండాన్ని స్థానిక ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరుగుతుంది.
బుధవారం పన్నెండో తారీఖున మన mangalagiri నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు ఎవరెవరైతే ఇవాళ ఈ హాస్పిటల్ని, కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడానికి వ్యతిరేకంగా ఉన్నామో మనం అందరం కూడా కలవాల్సిన సమయం ఆసన్నమైందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. అందరం కలిసికట్టుగా మన ఇక్కడ mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుండి పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, నా సోదరుడు చెల్లపల్లి మోహన్ రావు, అట్లాగే తాడేపల్లి పట్టణ పార్టీ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి, తాడేపల్లి మండల పార్టీ అధ్యక్షుడు శివనాగయ్య, అట్లాగే mangalagiri పట్టణ పార్టీ అధ్యక్షుడు రాజేషు, mangalagiri మండల పార్టీ అధ్యక్షుడు నాలు వెంకటకృష్ణ, అదేవిధంగా దుగ్గిరాల మండల పార్టీ అధ్యక్షుడు శివగోపయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరపబోతున్నాం. అందరం కూడా ర్యాలీగా బయలుదేరి ఇక్కడ నుంచి మన గాలిగోపురం దగ్గర అక్కడ వాహనాలన్నీ కూడా అక్కడ ఆపుకొని అక్కడి నుంచి ఎంఆర్ఓ గారికి మన వినతి పత్రాన్ని సమర్పించడానికి వెళ్ళబోతున్నాం. అక్కడి నుంచి నడిచి వెళ్తూ కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా రాష్ట్రం యావత్తు చేస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ మన రేపు పన్నెండో తారీఖున మన mangalagiri నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసికట్టుగా నడిచి మన నిరసనని తెలియజేద్దామని ప్రతి కార్యకర్తకు అందరికీ కూడా మీ ముఖంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం.
నవంబర్ పన్నెండవ తారీఖు ఉదయం పది గంటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగానే నడిపించాలి, ప్రైవేటు పరం చేయొద్దు, దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా చాలా నష్టం జరుగుద్ది. బలహీన వర్గాలే కాదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా నష్టం జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాని మీద ప్రజా ఉద్యమాన్ని మనం ఆ రోజున ప్రారంభిస్తున్నాం. అందులో భాగంగా మనం mangalagiriలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ర్యాలీగా బయలుదేరి mangalagiri లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర మనందరం కూడా కలిసి అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రాన్ని సమర్పించాలి అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ మధ్యలో ర్యాలీగా వెళ్ళటానికి కారణం ఏంటంటే ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. మనం దాదాపుగా ఇది గత దాదాపు ఒకటో రెండో తారీఖుల్లోనే జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని వర్షాల వల్ల పన్నెండవ తారీఖు మార్చడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ పరిస్థితుల్లో ప్రభుత్వం అయితే ఇంత ప్రజలందరూ అర్థం చేసుకున్నారు, ఇది చాలా నష్టం జరిగేటటువంటి కార్యక్రమం, మరి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా విరమించుకోవాలనేది ప్రజలు కోరికగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమాత్రం స్పందించట్లా. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాడుతూనే ఉంది. ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ విషయంలో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా కలిసి రావాలి పార్టీతో. పార్టీ అనేది లేకుండా ప్రతి ఒక్కళ్ళకు కూడా నష్టం జరిగేటటువంటి, ఎందుకంటే భావి భారత పౌరులుగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా జరిగేటటువంటి నష్టం ఇది. అట్లానే వైద్యపరంగా కూడా విద్య వైద్యం రెండూ కూడా సామాన్యులకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలు అర్థం చేసుకొని మేము చేసేటటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ప్రజలందరికీ కూడా మనవి చేస్తాము.